ఏవయ్యా పోసాని, ఎలా ఉంది నీ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ పదవి?
ఏం ఎఫ్డీసీలే రాజా, ఓ పనికి మాలిన పోస్ట్ ఇచ్చి ఓ మూలన కూర్చోబెట్టారు. దీనికంటే సలహాదారుడి పోస్ట్ ఇచ్చినా బాగుండేది. ఎంచక్కా ఉచిత సలహాలు ఇస్తూ మీ సజ్జల కోట్ల కోట్లు ఫ్రీగా జీతాలు తీసుకునే కాలం గడిపేవాడి.
తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంతా నీ గుప్పిట్లోనే ఉంటుందిగా.
తొక్కేం కాదు, అసలు ఏపీలో ఫిలిం ఇండస్ట్రీ ఎక్కడుంది నా పొందా? అంతా హైదరాబాద్లోనే కదా. లేని ఇండస్ట్రీకి నన్ను చైర్మన్ని చేసి నన్ను పిచ్చోడి చేశారు.
ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ కావాలని మళ్ళీ మన జగన్ కోరతా ఉన్నాడు. అప్పుడు ఇండస్ట్రీ అంతా నీ చేతుల్లోకి వచ్చేస్తుంది.
మీరు నాకు పెట్టినట్టు జనాల చెవుల్లో పువ్వులు పెట్టద్దు రాజా. హైదరాబాద్ కావాలనుకున్నప్పుడు మూడు రాజధానుల డ్రామాలు ఎందుకు ఆడారు? మీ నటనా కౌశల్యానికి అవార్డులు ఇచ్చి సత్కరించాలి రాజాలు, సత్కరించాలి.
ఏం అవార్డులు? నంది అవార్డులా?
మీరు నాకు ఇచ్చిన ఈ తొక్కలో పోస్టుకి నంది అవార్డులు కాదు రాజా, పంది పంది అవార్డులు ఇవ్వాలి.
దూల తీరింది ఎదవకి.